అని విచారించుచున్న అవసరంబున దాని పుణ్యస్వరూపంబు సన్నిహితంబైన ఎట్లు ఒక్కనాడు యయాతి అశోకవనికాలోకన తత్పరుండై వచ్చువాడు ఏకతంబయున్న శర్మిష్ఠంగనిన అదియును సంభ్రమ వినయావనతయై తన వలన అమ్మహీపతి ప్రసన్న చిత్తుండగుట ఎరింగి కరకమలంబులు మొగిచి ఇట్లనియే. నీలగళోపమాన కమనీయ గుణోన్నతి చెప్పదాలు నన్నేలిన దేవయానికి నరేశ్వర భర్తవుగాన నాకునున్ పోలగ భర్తవీవ ఇది భూనుత ధర్మపదంబు నిక్కువంబు ఆలును దాసియున్ సుతుడు నన్నవి వాయని ధర్మముల్ మహిన్. అద్దేవయానిన్ పరిగ్రహించినప్పుడ తద్ధనం బగుట నేనును భవత్ పరిగ్రహంబ కావున నన్ను కరుణించి నాకు ఋతుకాలోచితంబు ప్రసాదింపవలయును అనినా అయ్యయాతి ఇట్లని. లలితాంగి శయనమొక్కడు వెలిగా రుచిరాన్నపాన వివిధాభరణాదుల శర్మిష్ఠకు ఇష్టము సొలయక చేయుమని నన్ను శుక్రుడు పంచను. ఏనం మహాముని వచనంబునకు అప్పుడు ఒడంబడి తిని ఎట్లు బొంక నేర్తును అనినా శర్మిష్ఠ ఇట్లనియే. తను బొంకగ ప్రాణాత్యయమున సర్వధనాపహరణమున వధగా వచ్చిన విప్రార్థమున వధూజన సంగమమున వివాహ సమయములందును. ఈ ఏనింటి యందు అసత్య దోషంబు లేదు అని మునివచన ప్రమాణంబు కలదు. నీవు వివాహ సమయంబున ఒడంబడితివి కావున అసత్య దోషంబు నిన్ను పొందదు అనిన ఆ యయాతి ఒడంబడి శర్మిష్ఠకు అభిమతం వనరించే. అదియు తత్సమాగమంబున గర్భిణి అయి కొడుకుంగనిన విస్మయం బంది దేవయాని దాని కడకు వచ్చి ఇట్లనియే. బాలవయ్యు అత్యుత్తమశీల వినయ గౌరవాన్వితవై నిర్వికార వృత్తినున్న నీకు ఉన్నయునికిన సన్నుతాంగి సుతుడు పుట్టుట ఇది కడు చోద్యమయ్యే.
అది ఎట్లని అడిగిన శర్మిష్ఠ లజ్జావరత వదనయ్యి ఇట్లను: ఇందేని నుండి ఒక్క మహాముని నిఖిల వేద వేదాంగ పారగుండు వచ్చి ఋతుమతినయ్యున్న నన్ను చూచి నాకు పుత్రోత్పత్తి ప్రసాదించే అనిన విని దేవయాని నిజ నివాసంబునకు జనియే. శర్మిష్ఠయు అయ్యయాతి వలనన్ క్రమంబున ద్రుహ్యువు అనువు పూరువులనంగా మువ్వురు కొడుకులం బడసి ఉన్నంత ఒక్కనాడు కరువలి చేదూలు కపిల జటాలియ కరముప్పు శిఖలుగా కనకరత్నమయ జాల భూషణామల దేహదీప్తుల తేజంబుగా ప్రవిదీప్యమాన యాగశతంబుల అర్చితంబైన మూడగ్నులు ప్రత్యక్షమైన ఎట్లు కనమ్రోల శర్మిష్ఠతనయులు క్రీడించుచుండంగనున్న అయుర్విరేని కడకు నేగుదించే కన్యలు ధనుజాది రాజసుతయు తోడరాగనొప్పి దేవి దేవయాని దేవేంద్రు దేవియ పోలే ఎంతయును విభూతి మెరసి ఇట్లరుగుదించి అధిక తేజస్సులయి యయాతి ప్రతిరూపంబులంబోని అబ్బాలకులం చూచి ఇక్కుమారుడు ఎక్కడివారు ఎవ్వరి కొడుకులని యయాతినడిగి అలబ్ధ ప్రతివచనయై మీ తల్లిదండ్రులెవ్వరిని అక్కుమారులనడిగిన తరుణ ప్రదేశినుల మాసరముగ వారలు యయాతి శర్మిష్ఠల దూపిరి తండ్రియు తల్లియునని కరమనురాగిల్లె కన్యకా నివహంబు. ఇట్లు తన్నెరుంగకుండా అయ్యయాతి శర్మిష్ఠ వలన లబ్ధ సంతానుండగుట అప్పుడెరింగి పతి విహితానురాగమున భార్గవపుత్రి యయాతి చేత వంచితయయి వాడు దానవికి చేసిన నెయ్యమిరింగి కోపదుఃఖితయయి తండ్రి పాలికతి ఖేదమునందని దీర్ఘనేత్ర నిర్గత జలధారనంగడిగే కాంత తదీయ పదాబ్జయుగ్మము.
అయ్యయాతియు దానిం బట్టు వరచుచు తోడనజని శుక్రుంగని నమస్కరించి ఉన్న అద్దేవయాని గద్గద వచనయై అధర్మంబున ధర్మంబు కీడ్పరిచి ఇమ్మహీషుండు ఆసురంబున ఆసురియందు అనురక్తుండై పుత్రత్రయంబు వడిసి నాకవమానంబు చేసిననినా విని శుక్రుండు యయాతికి అలిగి నీవు యౌవన గర్వంబున రాగాంధుండవై నా కూతునకు అప్రియంబు చేసితివి కావున జరాభార పీడితుండవు కమ్మని శాపంబిచ్చిన అయ్యయాతి శుక్రునికిట్లనియే. ఋతుమతి అయి పుత్రార్థము పతిగోరిన భార్యయందు ప్రతికూలుండై ఋతు విఫలత్వము చేసిన అతనికి మరి భ్రూణహత్యయగునండ్రు బుధుల్. దానికి భీతుడనై అమ్మానవతీ ప్రార్థనన్ క్రమంబొనరగ సంతానము వడిసి తినెదలో ఎదలో దీనికి అలుగంగదగునే దివ్యమునీంద్ర. ఏను ఇద్దేవయానియందు విషయోపభోగ తృప్తుండగాను జరాభారముద ఆల్పనోపనని ప్రార్థించిన విని వానికి శుక్రుండు కరుణించి అట్లేని నీ ముదిమి నీ కొడుకులయందు ఒక్కరుని పైంబెట్టి వాని జవ్వనంబు నీవుగుని రాజ్య సుఖంబులనుభవింపుము. నీవు విషయోపభోగ తృప్తుండవైనా మరి నీ ముదిమిని నీవదాల్చి వాని జవ్వనంబు వానికి నిచ్చునది. నీ ముదిమిదాల్చిన పుత్రుండ రాజ్యమునకర్హుండును వంశకర్తయూనగుననినా. అయ్యయాతి శుక్రువీడ్కొని దేవయాని సహితుండై తన పురంబునకు వచ్చి శుక్రుశాపంబున జరాభారంబు దాల్చిన వానికి తలవడకదొడగే ఇంద్రియముల గర్వమడంగే అంగములు వదలే వళీ ఫలితంబులయ్యే వగరును తలయేరును ఉక్కిసయును దలకొనుదెంచ.